Hi hello everyone, welcome to my channel. నేను మీ driving lover Pavan Yadav. ఈరోజు నేను ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల చిన్న తిరుపతి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ ద్వారకాతిరుమల చిన్న తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం బాగా ఫేమస్. గజానుడు చూడండి ఫ్రెండ్స్, ఏనుగు ఏనుగు దర్శనం చూడండి. లోపటికి ఫోను ఎలవలేదు, బయటే. నేనేమనుకున్నా అంటే అది ఆ కార్ని గుద్దుద్దేమో అనుకున్నా. చూడండి లోపల ఎంత క్రౌడ్ ఉందో చూడండి. అసలు జనాలు మటుకు ఎక్కడా ఖాళీ లేరు. లోపలికి ఎంట్రీ ఇది. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేసి ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియో.